అందరికీ నమస్కారం. నిన్న దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులందరూ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దానికి వాళ్ళు పెట్టినటువంటి సారాంశం ఏంటనేది మాకు ఇంతవరకు కానీ లేకపోతే ఆ దెందులూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం ప్రజలకి మరి అర్థమైందో లేదో అనేది మాకు అర్థం కావట్లా. మీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలకు ఈడుబండి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తారు, లేకపోతే అశోక్ గౌడ్కి టికెట్ ఇస్తారు, లేకపోతే మాగన్ బాబు టికెట్ ఇస్తారు, లేదా ఈ చింతమనేని ప్రభాకర్కి టికెట్ లేదు అని ఆందోళనలో అయోమయంలో మీరుండి నిన్న పెట్టుకున్నారు. పెట్టుకుని మా చింతమనేని ప్రభాకర్ వెనకాలే మేము ఉన్నాం, I with stand with Chintamaneni అని చెప్పుకున్నారు. ఓకే, మీ నాయకుడి కోసం మీరు చెప్పుకున్నారు, తప్పులేదు. టికెట్ మరి మీకు మీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు, అదే బొప్పన సుధాకర్ గారు కూడా టికెట్ అడిగినట్టు అందరికీ చాలామందికి తెలుసు. ఇలా మీ విషయాలు మాకు అనవసరం. మేము ప్రత్యర్థి ఎవరైనా సరే మేము ఎట్టి పరిస్థితుల్లో అబ్బయ్య చౌదరి గారు ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా 50,000 మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము ఆ ప్రయత్నంలో భాగంగానే మొన్న 14వ తారీఖున ప్రజా ఆశీర్వాద పేరుతో ఆయన ఈ 4.5 సంవత్సరాల్లో ఆ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ఏదైతే చేశారో ఆ గ్రామాల్లో ఇంకా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకోవడానికి ఈ ప్రజా ఆశీర్వాద యాత్ర పేరిట ప్రజల ముందుకెళ్ళి నేరుగా సమస్యలను తెలుసుకుని మరి దాదాపు మొదటి విడతలో 158 కిలోమీటర్లు తిరిగితే ప్రజలు అపూర్వమైనటువంటి స్పందన వచ్చింది. దాన్ని జీర్ణించుకోలేనటువంటి ఈ తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యే గారి మీద చాలా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ విమర్శలు చేసే వాళ్ళకి మేము ఈ 4.5 సంవత్సరాల్లో చాలాసార్లు చెప్తూనే ఉన్నాం, మీకు ఎక్కడైనా సరే అభివృద్ధి మీదైనా సంక్షేమం మీదైనా ఏ విలేజ్ ఎక్కడైనా సరే మేము బహిరంగ చర్చకు మేము ప్రజాప్రతినిధులుగా మేము వస్తాం, మీరు ఎవడైనా సరే దమ్ముంటే రండి అని చెప్తే ఈ 4.5 సంవత్సరాలు ఒక్కడ కాకపోతే ఒక్కడ కాడ మేము వస్తామని చెప్పినటువంటి నాయకులు లేడు. మీరు ఇప్పుడు ఈ రోజున ఆయన చేస్తున్నటువంటి ప్రజా ఆశీర్వాద యాత్రకి వస్తున్నటువంటి జన ఆదరణ చూసి మీరు జీర్ణించుకోలేక ఇది అంతిమయాత్ర, ఇది శవయాత్ర అని చెప్తున్నారు. ఖచ్చితంగా అంతిమయాత్ర మీకే. ఈ టీడీపీ పార్టీ 2024లో ఖచ్చితంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో అయితే భూస్థాపితం అవడం అనేది ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో అబ్బయ్య చౌదరి గారికి రోజు రోజుకి ప్రజా బలం పెరుగుతుంది తప్పితే ఇంకెక్కడ తగ్గట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. నిన్న నేతల రవి అనే మా సోదరుడు ఏలూరు రూరల్ మండలం నాయకులు నేను చెప్తూ ఉన్నాడు, అబ్బయ్య చౌదరి గారు కొల్లేరులో చేసినటువంటి అక్రమాలు, కొల్లేరులో చేసినటువంటి అన్యాయాలు చాలా ఇదిగా చెప్తా ఉన్నాడు. చెరువులకి ఎంత డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి. నీకేమైనా దమ్ముంటే రవి అన్న నేను నువ్వు వెళ్దాం ఏలూరు మండలంలో, ఏలూరు రూరల్ మండలంలో ఏ విలేజ్కైనా సరే వెళ్దాం. కొల్లేరు గ్రామాల దగ్గరికి అబ్బయ్య చౌదరి గారు ఏ ఒక్క వ్యక్తి దగ్గరైనా సరే కొల్లేరు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర ఏ ఒక్క రూపాయి తీసుకున్నారని చెప్పి మీరు నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధమని తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు కొల్లేరు గ్రామాల్లో సోదరభావం ఉన్నటువంటి కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టి, గొడవలు పెట్టి, రౌడీ షీట్లు ఓపెన్ చేసి దాదాపు సంవత్సరాల కాలాల పాటు 140 సెక్షన్లు పెట్టించినట్టు ఘనత మీ నాయకుడు చింతమనేని ప్రభాకర్ది. అటువంటి పరిస్థితి ఉండకూడదని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత శాంతి భద్రతలకి ఏ గ్రామంలో కూడా అలజడులు ఉండకూడదని చెప్పి అందరిని అన్నదమ్ములాగా ఉన్నటువంటి ఐక్యత చేసి కొల్లేరుని అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మా దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు. ఈ రోజున కొల్లేరు ప్రతి చోట ప్రశాంతంగా ఉంది. ఎవరైనా కొల్లేరులో చేపల చెరువులు సాగు చేసుకునే విషయంలో చిన్న చిన్న సహాయం కావాలంటే ఎమ్మెల్యే గారు చేసేదే తప్ప ఏ ఒక్కరి దగ్గర రూపాయి ఆశించినటువంటి చరిత్ర మా ఎమ్మెల్యే గారికి లేదని చెప్తా ఉన్నాం. అలాగే మాట్లాడతా ఈ దెందులూరును పెదవేగి మండలం కాదు, రేపు కొల్లేరులో పెట్టమను అబ్బాయి చౌదరిని పాదయాత్ర ఎలాగొస్తారో చూద్దామని చెప్పాడు. నీకు చెప్తున్నారా బాబు, ఫస్ట్ మీ ఊరు కాడి నుంచే స్టార్ట్ చేస్తాం, పాలగూడు నుంచే. ఈ కొల్లేరులో ఏలూరు రూరల్ మండలం కొల్లేరు ప్రాంత ప్రజలు ఎమ్మెల్యే గారికి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఒకప్పుడు కొల్లేరు కాదు, అభివృద్ధి చేసినటువంటి కొల్లేరు, అభివృద్ధి చేసినటువంటి నాయకుడు అబ్బయ్య చౌదరి గారికి కొల్లేరు ప్రజలందరూ కూడా ఏకపక్షంగా తీర్పు 2024 ఇవ్వబోతున్నారు. మీరు కల్లారా చూడండి. మీ 3వ తారీఖు నుంచి ఏలూరు రూరల్ మండలంలో ప్రజా ఆశీర్వాద యాత్ర ప్రారంభమవుతుంది. మీకు ఏమైనా దమ్ముంటే కల్లారా వచ్చి చూడండి. ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే, మీ ఊరైనా సరే, పాలగూడు అయినా సరే, ఏ ఊరైనా సరే అభివృద్ధి మీద సంక్షేమం మీద మేము రెడీగా ఉన్నాం చర్చకు. మీకు దమ్ముంటే రండి అని చెప్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నిట్టా లీలా నవకాంతం. నేను దెందులూరు మండల జడ్పీటీసీని. నిన్న టీడీపీ పార్టీ వారు మండల నాయకులు అందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వీళ్ళు మాట్లాడిన మాటలు దెందులూరు నియోజకవర్గ టీడీపీ టికెట్టు చింతమనేని ప్రభాకర్ గారికి ఇవ్వడం జరిగింది అని చెప్పుకోవడం కోసం పెట్టినట్టు అనిపించింది. మా పార్టీ వాళ్ళకి, వైఎస్ఆర్సీపీ పార్టీ వారికి వాళ్ళు ఆ అవకాశం ఇవ్వలేదు. మేమేదో విషప్రచారం చేసే అవకాశం మాకైతే ఇవ్వలేదు. వాళ్ళలో వాళ్ళే కొట్లాడుకొని సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకుంటూ చింతమనేని ప్రభాకర్ గారికి కాదు సీటు వేరే వాళ్ళకి ఇస్తున్నారు అని వాళ్ళలో వాళ్ళే సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ అవకాశం ఆ పార్టీ వాళ్ళు మాకు ఇవ్వలేదు. వాళ్ళలో వాళ్ళే కొట్లాడుకుంటున్నారు. అలాగే వాళ్ళు మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరిగింది అని 2014-19 దెందులూరు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఏంటో తెలియకుండా దెందులూరు నియోజకవర్గం ఉంది. ఎమ్మెల్యే గారైన అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత దెందులూరుని అభివృద్ధి పదంలో నడిపించడంలో ముందున్నారు. రోడ్లన్నీ కూడా ఆయనే స్వతహాగా ఆయన సొంత కృషి చేసుకొని అన్నీ కూడా శాంక్షన్ చేయించుకొని రోడ్స్ అన్నీ కూడా వేయించడం జరిగింది. దెందులూరుని అభివృద్ధి పదంలో అబ్బయ్య చౌదరి గారే నడిపించడం జరిగింది. అలాగే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అబ్బయ్య చౌదరి గారు చేసే పాదయాత్ర గురించి మాట్లాడుతున్నారు, ప్రజా ఆశీర్వాద యాత్ర గురించి మాట్లాడుతున్నారు. ప్రజా ఆశీర్వాద యాత్ర ఏ గ్రామంలోకి ఎంటర్ అయినా ప్రజలందరూ కూడా ఎంతో ఆహ్వానం పలుకుతూ అబ్బయ్య చౌదరి గారిని వాళ్ళ ప్రజలందరూ కూడా ఆహ్వానం పలుకుతూ నీరాజనాలు పలుకుతుంటే వాళ్ళందరికీ కూడా ఎక్కడ భారీ మెజారిటీ వచ్చేస్తుందో అబ్బయ్య చౌదరి గారికి అని వాళ్ళు ఎన్నో కుట్రలు పన్నుతూ ఆశీర్వాద యాత్రని బ్యాట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజా ఆశీర్వాద యాత్ర అయితే ఆగదు. ఇది ఇంకా ఇప్పటి వరకు 150 కిలోమీటర్లు జరిగింది, ఇంకా 350 కిలోమీటర్లు ఇంకా కొనసాగుతుంది. అలాగే ఆ ఆశీర్వాద యాత్రని కూడా శవయాత్రలాగా అంతిమయాత్రలాగా చెప్తున్నారు. ప్రజలు ఎప్పుడో టీడీపీ పార్టీని పాడి మీద పండబెట్టడం జరిగింది. పాడి మీద ఉన్న వాళ్ళకే అంతిమయాత్ర జరుగుతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే నిజంగా ప్రజలు ఆశీర్వాదం అబ్బయ్య చౌదరి గారికే ఉంది. అబ్బయ్య చౌదరి గారికి ఆశీర్వాద యాత్ర అవుతుంది, మీకు అంతిమయాత్ర అవుతుందని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రజా ఆశీర్వాద యాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. మరి ఈ ప్రజా ఆశీర్వాద యాత్ర ద్వారా మరి ఇప్పటికే పెదవేగి మండలం కూడా చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ పాదయాత్ర ద్వారా ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎంతో అంటే ఇళ్లల్లో లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఎమ్మెల్యే గారు వారి దగ్గరికి వెళ్ళి సమస్యలను అడగడము, తెలుసుకోవడం ఇదంతా కూడా జరుగుతుంది. మరి ప్రజలు భారీ ఎత్తున పాల్గొనడం ఇదంతా కూడా చూసి ఆయనకి తిరుగులేని మెజార్టీ వస్తుందన్న అసూయతో మరి ఇటీవల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నలుగురు కూడా మరి మీటింగ్ పెట్టి మరి గౌరవ శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. వ్యక్తిగతంగా కూడా దూషించడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరము. ఏదైనా ఉంటే కూడా పార్టీ పరంగా ఎదుర్కోవాలి. మరి దెందులూరు నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి జరిగిందని కూడా వాళ్ళు అడగడం జరుగుతుంది. మరి 2010 నుంచి 19 వరకు చింతమనేని ప్రభాకరరావు గారు ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి మన నియోజకవర్గంలో జరిగింది అన్నది కూడా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈ 4.5 సంవత్సరాల్లోనే అబ్బయ్య చౌదరి గారు మన దెందులూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చేశారో కూడా ప్రతి ఒక్కరం కూడా చూస్తున్నాము. ప్రజల్లోకి రాకుండా ఎక్కడో మూలన కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి మరి అబ్బయ్య చౌదరి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అట్లాగే కేసులు పెట్టారు అన్యాయంగా మా మాజీ ఎమ్మెల్యే మీదని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. కేసులు ఎందుకు పెట్టారు? మరి ఇసుక దందాలు ఇవన్నీ కూడా చేసినప్పుడు మరి ఎంఆర్ఓ గారు అడ్డుకున్నప్పుడు కూడా ఒక మహిళను చూడకుండా ఆవిడని ఏ విధంగా హింసకు గురి చేయడం కూడా ప్రజలందరూ కూడా చూశారు. మేము ప్రత్యేకంగా కూడా ఇది చెప్పనవసరం లేదు. కోడి పందాలు వేస్తారు, పేకాట ఆడతారు, అబ్బయ్య చౌదరి గారు ఆడిస్తున్నారు అంటారు. అవన్నీ కూడా మరి మాజీ ఎమ్మెల్యే చేస్తారని ప్రజలందరికీ తెలుసు. మీరు మేము చెప్పుకోవడం కాదండి, ప్రజలు ఇదంతా కూడా గమనిస్తున్నారు. ఈ రోజుల్లో మరి ఓటమి భయంతోనే వాళ్ళు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ప్రజానాయకుడు అంటే ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడము, ప్రజల్లోకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రజానాయకుడు అవుతారు. దౌర్జన్యాలు చేసి ప్రజల్ని హింసలకు గురి చేయడము, ప్రజల్ని ఇబ్బంది పెట్టే నాయకుడు ఎప్పటికి కూడా ప్రజానాయకుడు కాడు. ఇప్పటికైనా మరి మా అబ్బయ్య చౌదరి గారిని చూసి నేర్చుకోండి, ప్రజల దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, ప్రజల సమస్యలను తెలుసుకోవాలన్నది. ఇప్పటికైనా మరి బుద్ధి తెచ్చుకొని మరి అవి విమర్శించిన హామీలను కూడా వెనక్కి తీసుకోవాలని నేను తీవ్రంగా ఖండిస్తూ.
జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City Phase 2 open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, 100% వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City Phase 2, Kothuru Road, cancer hospital వెనుక, 14వ division, Eluru. Contact 9848233117, 9848155444.